నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క
నమస్తే. జై గురుదత్తారా.
శ్రీ గురుదత్త అక్క. అక్క, ashada amavasya వచ్చేస్తోంది. అయితే అది ఆదివారం వస్తోంది. ఆదివారం అమావాస్య.
ఆదివారం అమావాస్య అనగానే చాలా, అంటే ఆదివారం అమావాస్య చాలా రేర్గా వస్తుంది అని కూడా అంటుంటారు.
అంతే, శని అమావాస్య కానీ ఆమ అమావాస్య కానీ ఆదివారం అమావాస్య కానీ చాలా రేర్గా వస్తుంది. తెలుగు రాష్ట్రాల్లోనే దీన్ని చుక్కల అమావాస్యగా పిలుస్తారు. అలాగే అసలు ఎన్ని రాష్ట్రాల్లో ఈ అమావాస్యని చాలా విశేషంగా జరుపుకుంటారని చదివితే అసలు ఆశ్చర్యం అనిపించింది.
ఈ అమావాస్యకి అంత ప్రత్యేకత ఉంది పద్మిని.
ఖచ్చితంగా.
ఎందుకు అనంటే హరియాలి అమావాస్యగా జరుపుకుంటారు, ఒరిస్సాలో జరుపుకుంటారు, కర్ణాటకలో జరుపుకుంటారు, మన ఆంధ్ర రాష్ట్రాల్లో జరుపుకుంటారు, తమిళనాడులో ఆది అమావాస్యగా జరుపుకుంటారు. అలా ఒక్కొక్క చోట ఒక్కొక్క పేరుతో, కానీ అందరూ కూడా ఈ అమావాస్యను జరుపుకుంటున్నారు. ఎందుకు అనంటే ఈ అమావాస్యకి అంత విశిష్టత ఉందన్నమాట. ఆ రోజు మన పెద్దలు భూలోకానికి వస్తారు మనల్ని ఆశీర్వదించడానికి.
అద్భుతం.
ఈ మనం ఏదైతే ఈ పితృదోషాలు, పితృశాపాలు అంటూ ఉంటాం కదా, పెద్దలు వచ్చి ఎదురు చూస్తూ ఉంటారు. మనం ఏమైనా పెడతామా వాళ్ళకి, పెడితే అది తిని అది భుజించి ఆశీర్వదించి వెళ్ళాలి అని. అందుకే అంటారు దేవతలు పెద్దలు కలిసి భుజిస్తారు మనం పెట్టింది అని అంటారనమాట. అంతటి విశేషం. ఇక ఆ రోజు చాలా యోగాలు ఉన్నాయి. రవి పుష్యమి యోగం ఉంది, సర్వార్థ సిద్ధి యోగం ఉంది, దాన్నే భానుయోగం అని కూడా అంటారు.
యా.
ఎవరికైతే రవి గ్రహానికి సంబంధించి కొన్ని మాలిఫిక్ ఎఫెక్ట్స్ ఉంటాయో ఆ రోజు ఈ అమావాస్యను ఎవరైతే చేస్తారో అలాంటి రవి అనుగ్రహం కూడా కలుగుతుంది.
అద్భుతం.
చక్కగా రవి అనుగ్రహం కలుగుతుంది. అన్నీ కూడా సిద్ధించాలి. సర్వార్థ సిద్ధి యోగం అంటే అన్ని కార్యక్రమాలు చేయటానికి. అలాగే అమావాస్య మన తెలుగు రాష్ట్రాల్లో ఏమో కొత్త వస్తువులు కొనొచ్చా కొనకూడదా, కొత్త పని ప్రారంభించవచ్చా లేదా అనే సందేహాలు చాలా మందికి ఉంటుంది. మీరు చక్కగా ప్రారంభించుకోవచ్చు.
రవి పుష్యమి యోగం ఉంది. ఆదివారము పుష్యమి నక్షత్రము, ఖచ్చితంగా.
పుష్యమి నక్షత్రము, రవి పుష్యమి యోగం అంటాము, భానుయోగం అంటాము, సర్వార్థ సిద్ధి యోగం అంటాము. అన్ని రకాల యోగాలు కూడా ఆ రోజు ఉన్నాయి. చాలా పవిత్రమైన రోజుగా భావిస్తాం. ఆ రోజు ఎవరైతే స్నానాలు అంటే స్నానం చేసి నదీ స్నానాలు చేసి పితృతర్పణాలు, లేదా మీరు వెళ్ళి ఇవన్నీ చేయలేమన్న వాళ్ళు చక్కగా నల్ల నువ్వులు తీసుకొని ఒక రాగి పాత్రలో తీసుకొని మీ పెద్దలందరినీ తలుచుకొని ఆర్ఘ్యం వదలండి. ఇలా సూర్య భగవానుడికి ఆర్ఘ్యాన్ని వదలండి చూసుకుంటూ. ఏదైనా ఒక మొక్కకి కూడా మీరు ఆర్ఘ్యాన్ని వదలొచ్చు అనమాట. మీ పెద్దల పేర్లన్నీ తెలుసుకొని చక్కగా వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఆర్ఘ్యం వదిలి, ఆ రోజు హోమ్లెస్ అంటే ఎవరికైతే అనార్థులు ఉంటారో, ఎవరైతే శరణార్థులు అనార్థులు అంటారు కదా, వాళ్ళ అన్నదానం చేస్తే చాలా మంచిది పద్మిని ఆ రోజు.
అలాగే.
అంటే పెద్దలు సంతుష్టి చెందుతారు, దేవతలు కూడా సంతుష్టి చెందుతారు. ముఖ్యంగా దత్తాత్రేయ స్వామి ఎప్పుడు చెప్పేదండి ఏంటి అని అంటే, ఆకలేసే వాళ్ళకి అన్నం పెడితే, శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలో దానికి కొటేషన్ కూడా ఇచ్చారు స్వామి, ఎవరైతే అనాథులకు అన్నం పెడతావో అప్పుడే నేను సంతృప్తి చెందుతాను అని. అందుకే శ్రీపాద వల్లభుల్ని నేను తీసుకొని సాక్షిగా అమావాస్య రోజు నుంచి అనాథులకు అన్నదానం ప్రారంభించబోతున్నాను.
ఎక్కడెక్కడ ఎట్లా ఎట్లా చేస్తారు అది?
గవర్నమెంట్ హాస్పిటల్స్ దగ్గర అనాథులు ఉంటారు కదా చాలా మంది పాపం, అసలు వాళ్ళకి వైద్యానికే డబ్బులు లేక ఉంటారు. అందుకే వాళ్ళ తాలూకు పేషెంట్స్ లోపల ఏదో ఒక ఫుడ్ తింటారని వీళ్ళు బయట బాధపడుతూ ఉంటారు అటెండర్స్ అందరూ కూడా. అలా గవర్నమెంట్ హాస్పిటల్స్ దగ్గర అన్నదానం చేద్దాం అనుకుంటున్నాను.
ప్రతి అమావాస్యకి ఉంటుంది కార్యక్రమం.
ప్రతి అమావాస్యకి ఆఖరి శనివారంకి అనుకుంటున్నాను పద్మిని. ఇప్పటి వరకు భగవంతుడు మనకి ఇచ్చిన దాన్ని బట్టి ఇంకా స్వామి అలా నడిపిస్తే శ్రీపాదుల వారు ఇంకా ఇంకా చేయాలని ఇష్టం మనకి.
తప్పకుండా.
స్వామి దయతో అంటే కొంతమందికైనా మనం సహాయపడాలి, మనము ఈ ఎత్తిన జన్మ మనకే కాదు నలుగురికి ఉపయోగపడాలి అని స్వామి ఎల్లప్పుడూ గుర్తు చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రత్యేకంగా అమావాస్య అన్నది ఎందుకు ఎంచుకున్నాము అని అంటే, ఎవరైనా సరే వాళ్ళ అమ్మల పేరు మీద, వాళ్ళ నాన్నల పేరు మీద, వాళ్ళ అమ్మమ్మల పేరు మీద, వాళ్ళ తాతయ్యల పేరు మీద కూడా ఈ అన్నదానం నిర్వహించుకోవచ్చు. అంటే యాన్సెస్టర్స్ బ్లెస్సింగ్స్ కోసం, ముఖ్యంగా వాళ్ళని తృప్తి చెందడం కోసం. అంటే వాళ్ళు ఎటువంటి తృప్తి లేకుండా మధ్యలో ఉన్నారనుకో, ఈ నెక్స్ట్ జనరేషన్స్కి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఎలా అంటే హార్మ్ఫుల్ బిహేవియర్స్ అంటాం కదా, వాళ్ళని వాళ్ళు హార్మ్ చేసుకోవటం, వేరే వాళ్ళని హార్మ్ చేయటము, వాళ్ళు సెల్ఫ్ హార్మ్ చేసుకోవటము, సూసైడ్స్ చేసుకోవటము, ఇవన్నీ కూడా పితృదోషాల యొక్క ఎఫెక్ట్స్. తర్వాత దీర్ఘకాలికంగా అసలు వాళ్ళకి గ్రోత్ అనేది ఉండదు ఎటువంటి విషయంలో కూడా. అంటే అక్కడ బ్రేక్ అనేది పడిపోతుంది. ఎందుకు పడిందో మాకు బ్రేక్ తెలియదండి, మా కుటుంబం సంతోషంగా ఉండేది, ఇప్పుడు అల్లకల్లోలంగా ఉందండి, మా పిల్లలు ఒక దగ్గర ఉన్నామండి, భర్త ఒక దగ్గర, భార్య ఒక దగ్గర, మా జీవితం ఏంటో మాకు అర్థం కావట్లేదండి అంటారు. దానికి పితృదోషాలు కూడా ఒక రీజన్ అవ్వచ్చు. అలాగే కెరీర్లో అసలు ఏమి ఉద్యోగం అనేదే లేకపోవటం, అసలు డబ్బు అనేదే లేకపోవటం కూడా ఈ పితృదోషాలే రీజన్ అవుతాయి.
దోషాల కింద ఖచ్చితంగా అమావాస్యకి వినియోగించుకోవాలి.
ఎంతో కాలం నుంచి
అమావాస్యని
వినియోగించుకోవాలి. అమావాస్య అనేది భగవంతుడు మీకు ఇస్తున్న అవకాశం.
ఖచ్చితంగా.
ఎటువంటి అమావాస్య అయినా భగవంతుడు ఎందుకు మీకు ఇస్తున్నాడు అని అంటే, మీ పితృదేవతల్ని మీరు గుర్తు చేసుకోవాలి.
అలాగే దేవతల్ని గుర్తు చేసుకోవాలి, పితృదేవతలనే మనం మెన్షన్ చేస్తున్నాం. వాళ్ళని గుర్తు చేసుకోవాలి, వాళ్ళని శాంతింపజేయాలి. రిమెంబరెన్స్ అండ్ గ్రాటిట్యూడ్ నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను. రిమెంబరెన్స్, గుర్తు చేసుకోవాలి. నీ హెరిడిటీని, నీ జీన్స్ని, నీ తాత ముత్తాతల్ని ఎవరైనా ఉన్నారా వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఉండాలి. నీ తరతరాల్ని గుర్తు చేసుకుంటూ ఉండాలి. అలాగే ఇప్పుడు ఈ పితృదోషాల్లో చాలా మంది యాక్సిడెంట్స్లో మనం చూస్తాం, సడన్గా అకాల మరణాలు, యాక్సిడెంట్స్ అవ్వచ్చు, హార్ట్ అటాక్స్ అవ్వచ్చు.
అకాల మరణాలు,
ఇప్పుడు సడన్గా చాలా జరుగుతున్నాయి కలియుగంలో.
రైట్ రైట్
ఇవన్నీ కూడా పితృదోషాల కిందనే పరిగణించాలి మనము.
రైట్
ఇవన్నీ పోవాలంటే అమావాస్య రోజు
రైట్. ఇంకా ఏం చేయొచ్చు అక్క? పూజా కార్యక్రమాలు అయితే ఎట్లా ఏం చేయొచ్చు?
పూజా కార్యక్రమాలంటే ఈశ్వరుడిని బాగా ధ్యానించాలి. ఆ రోజు మహామృత్యుంజయ మంత్రం పఠించాలి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యుర్మోక్షేయమామృతాత్.
అవును.
అది తర్వాత ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని రోజంతా చాంట్ చేసుకుంటే చాలా మంచిది.
రైట్
అంటే యాన్సెస్టర్స్ బ్లెస్సింగ్స్ వస్తాయి ఓం నమ శివాయ అనేది.
రైట్. ఏం చేయాలక్క స్తోత్రం?
తర్వాత స్వామికి హారతిస్తూ ఆ రోజు ఈశ్వరుడే మెయిన్. మనకు అమావాస్య అంటే ఈశ్వరుడిని ఆరాధిస్తాము, ఒక విధంగా లక్ష్మీదేవిని కూడా ఆరాధిస్తూ ఉంటాం.
లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి రోజు అమావాస్య.
లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన రోజు. ఆ రోజు ఎంతో కొంత పిసర బంగారం కొనుక్కున్నా కూడా
ఓకే, కొనుక్కోవచ్చు అమావాస్య రోజు.
చాలా మంచిది. ఇప్పుడు మనకి తమిళనాడులో చూస్తే అసలు ఆ రోజే వాళ్ళు కొనుక్కుంటారు బంగారం.
బా అసలు వదలరు అమావాస్య అని వస్తే.
అసలు ఎందుకు ఆ రోజు కొనాలి అని అంటే రవి పుష్య యోగం ఉంది కదా, ఆ యోగం రోజు ఎటువంటిది కొనుక్కున్నా మళ్ళీ రా కోరుతుంది, అంతే కదా. అసలు చాలా ఆస్పీషియస్ డే ఆ రోజు.
Okay, yeah yeah
అందుకని అమావాస్యను పక్కన పెడితే ఆ యోగాన్ని మీరు పరిగణనలో తీసుకోవచ్చు.
sure.
అంటే ఒకవేళ అమావాస్య సెంటిమెంట్ ఉంటే మీకు గనక అలా చేసుకోవచ్చు.
Right.
అలాగే లక్ష్మీదేవి అష్టోత్తరంతో లక్ష్మీదేవిని ఆరాధించటము, లేదంటే మహాలక్ష్మి అష్టకం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
శ్రీపీతే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
ఆ మహాలక్ష్మి అష్టకం చదువుకుంటూ స్వామివారికి చక్కగా ఈ కర్పూర హారతి ఎలా ఇస్తారంటే, కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందం భవం భవానీ సైతం నమామి భవం భవానీ సైతం నమామి అని ఈశ్వరుడికి <laughs>
ఓకే, రైట్. <laughs> ఈ నామంతో చక్కగా హారతినివ్వాలి.
హారతిని ఇవ్వాలి.
రైట్.
చక్కగా కర్పూర హారతి ఇస్తే చాలా చక్కగా ఉంటుందన్నమాట.
చక్కగా పాడారు. <laughs> ఇంకా పీఠంలో మొత్తం హారతి పాటలు ఫుల్గా కదా, ఖచ్చితంగా హారతి ఇవ్వడం.
<laughs> హారతి పాటలు అవి ఇవి హారతి ఇవ్వటము, 4 హారతులు కూడా కంఠోపాఠం అవ్వాలి.
<laughs> అంతే.
<laughs>
రైట్. అయితే ఇది ఖచ్చితంగా చేసుకుని ఆ రోజు ఆదివారం పుష్యమి నక్షత్రం ఉంది కాబట్టి, పుష్యార్క యోగం ఉంది కాబట్టి బంగారం ఖచ్చితంగా ఎంతో కొంత తృణమో పణమో కొంచెమైనా కొనుక్కొని ఖచ్చితంగా
కొంచెమైనా ఆ రోజు బిల్వ పత్రాలతో అర్చన చేయండి ఈశ్వరుడికి. అలాగే స్వామికి నీళ్లతో అభిషేకం చేసినా కూడా సంతృష్టి చెందుతారు అమావాస్య రోజు. ఇంకా పంచామృతాలతో చేస్తే ఆ ఫలితం చెప్పలేము.
ఇంట్లో కూడా చేసుకోవచ్చు,
అలాగా ఇంట్లో చేసుకోవచ్చు. చిన్న చిన్న శివలింగాలు ఉంటాయి కదా, ఇంట్లో చేసుకుంటే సరిపోతుంది.
ఉంటాయి. రైట్
ఓం నమః శివాయ నామం ఒక్కటి చాలు, మీకేం రాకపోయినా సరే.
రైట్. అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా చాలా యోగవంతమైనటువంటి రోజుగా రాబోతోంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అస్సలు మిస్ అవ్వకుండా ఈ అమావాస్యను వినియోగించుకోవాలని మనవి చేస్తూ కృతజ్ఞతలు అక్క. నమస్కారం.
జయ గురుదత్త.
శ్రీ గురుదత్త.